నమస్తే అండి. పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారు, చూడండి మీ పాలన లోపల పాలకుర్తిలో ప్రజల బతుకులు ఎట్లయినాయో. మొన్నటి దాకానో సాగునీరు లేక మొత్తం పొలాలు మొత్తం ఎండిపోయినాయి. కోతకొచ్చిన పొలాలు కూడా ఎండిపోయినాయి. ఇగో ఈనాడు తాగునీటి కోసం ఇది ఎక్స్పెక్ట్ చేసిందే మీరు మీ అత్తగారి పాలన లోపల ఈ పాలకుర్తి ప్రజలకు పట్టినటువంటి ఈ దుర్స్థితి చూడండి. అన్నమో రామచంద్ర అంటున్నారు. రెండు బిందెల నీళ్లు చాలు మాకు, ఒక రెండు బిందెల నీళ్ళు అని ఇవ్వండి. ఆ పెద్దవంగర మండలంలో ఎట్లా ప్రాధాయపడుతున్నారు చూడండి. ఎం ఎం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చేసి. ఇది మీ పాలనలో ఉన్న దుస్థితి. ఇప్పటికైనా కొంచెం ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి. మొత్తం పాలకుర్తిని పదిహేను నెలల లోపల సర్వనాశనం చేశారు. అంతకుముందు బ్రహ్మాండంగా ఉన్నటువంటి పాలకుర్తి అలా ఆగమైపోయింది మీ మీ అత్తాకోడళ్ళ పరిపాలన లోపల. ఇప్పటికైనా కొంచెం చిత్తశుద్ధితో పనిచేయండి. కనీసం దాహార్తినన్ను తీర్చండి. మంచినీళ్ళు దొరకట్లేవని పాపం ఎంత బాధపడుతున్నారు చూడండి. ఆ వీడియోలో చూడండి, చూసేనే కనువిప్పు కలవాలని కోరుకుంటున్నాను. ఇది ఈ అత్తకోడళ్ళ పరిపాలన లోపల మన పాలకుర్తి లోపల ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజలారా ఇక్కడి నుంచి అని కనిపించండి. వీళ్ళ కళ్ళబొల్లి కబుర్లు నమ్మి ఆ కాంగ్రెస్ పార్టీని అందలం ఎక్కిస్తే వచ్చినటువంటి దుస్థితి ఇది. కాంగ్రెస్ నమ్మొద్దు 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 అని ఊరూరా వాడవాడ తిరిగి చెప్పినాం. ఇవాళ ఈ పరిస్థితి నెలకొంది. జై తెలంగాణ.
నడు నడు.
ఆయన కాదు, వేరే ఆయన కార్యదర్శి.
ఆశా
ఆయన కార్యదర్శి.
ట్యాంకర్ అనేది ట్యాంకర్ అనేది తెచ్చియండి, మనిషికో నాలుగు బిందెలన్నా పోతేయండి.
ట్యాంకర్ తెచ్చాడు సార్, ట్యాంకర్ తెచ్చాడు అన్నాడు.
అట్లయితే వెళ్తాం, లేకపోతే లేము.
బాకెట్
అట్లయితే పోతాం, లేకపోతే పోము.
బాకెట్ నీళ్ళు ఉంటే అన్నారు.
ఇక చూడు, గవ్వాసన వస్తుంది, ఒక్కరు కూడా అడుగుతలేరు ఎవరు.
మీరు అవసరం ఎవరు పట్టించుకోకుండా ఎట్లా సార్? ఎవరన్నా ఒకరు పట్టించుకోవాలి కదా.
రెండు ట్యాంకర్లు పెట్టి మనిషికో రెండు బిందెలు వేయండి, ఎక్కువ ఎక్కువ రెండు బిందెలు వేయరు.
మీరు పట్టించుకోరు అయితే ఇక్కడ లోకల్ లీడర్లు పట్టించుకోరు అయితే
బాత్రూమ్ అన్నాం
నాలుగు ట్యాంకర్ తెప్పాను సార్ ఇప్పుడు.
కార్యదర్శి ఫోన్ చేస్తే కార్యదర్శి అసలు ఫోన్ లేపాడు.
చూడు, ఈ నుండి ఒక్క ట్యాంకర్ చూడండి, ఒక్క నీళ్ళ ఉన్నా.
వీళ్ళందరూ వస్తారు కానీ ఒక దగ్గర బోరు చూసి అయితే వేసే మనిషి లేరు అసలు.
ఎట్లా లేకపోతే ట్యాంకర్ పెట్టైనా తీసుకొచ్చి మనిషికో పది బిందెలు పోతే వాళ్ళు ఎండిన ఎండాకాలం.
ఓట్లయ్యే ఓట్లయ్యే వస్తారు. మాది పాపం బాగా.
ఎంతో ట్యాంకర్ ట్యాంకర్ తెప్పియండి.
ఫోన్ చేస్తున్నా మీరు చేస్తామన్నారు, మేము పెడతామన్నా ఒక రెండు రోజులు ఆ పైపు తెచ్చి పెట్టిండు కదా, ఇంతవరకు వాటర్ లేవు.
ఇలా నీళ్ళ పోయకపోతే రేపు ధర్నా చేస్తాం.
అసలుకే అసలు పట్టించుకునలేదు, అసలు పట్టించుకుని లేదు, మాట్లాడు లేదు, ఊరికనే పోతాడు గొల్ల అయినా పోయినట్టు.
ఇక్కడ అక్కడ మనిషి చనిపోయింది, ఇప్పుడు పరిస్థితి
నీళ్ళెట్టాడా నీళ్ళెట్ట చచ్చిపోయింది.
ఈడనే ఒక మనిషి చనిపోయింది, ఆడ నీళ్ళ నీళ్ళ చుక్క కూడా లేదు.
కాదే, ఈ బిందెలు ఎవరు పట్టుకొని
ఎక్కడ వస్తారే బిందెలు పట్టుకుంటే?
నీళ్ళుండి నీళ్ళుండి
పట్టుకో. నీళ్ళు పోయి
అరే ఎంత ఇబ్బంది, ఎప్పుడన్నా గింత ఇన్నేళ్ళ చరిత్ర ఒక్కసారైనా ఈ రోడ్ వచ్చిన
ఏదో పట్టుకొస్తారు, ఎవరు పట్టించుకోరు.
నడబా
అరే కొద్దిగా
అరే మమ్మల్ని
ఆడోళ్ళ కదా.
పట్టించుకోరా అండి ప్రభుత్వం?
ఈ అది ఎప్పుడు దీపాలు పండుగ కాంచి నీళ్ళ సుక్క లేక సత్తాను.
పోయా నీళ్ళు పోయా.
ఇప్పుడు సీతారాం గారికి మిషన్ భగీరథ నీళ్ళు పోతానే
ఎందుకు అక్కడ చూడు,
వాడు వాడు తోట తోట బారిస్తాడు, అది వాళ్ళ అమ్మ తోట నీళ్ళు కూరగాయలు పండిస్తాడు.
తోట బారిస్తాడు. ఆయన నీళ్ళు వేసేటోడు, నీళ్ళు వేసేటోడు కాడ ఉన్నాడంట తోట.
సారు సారు
నీళ్ళు వేస్తే కానీ ఉంటుంది అంతా.
వాడు కూరగాయలు ఎట్లా మాకు నీళ్ళు వస్తున్నా, వాడు తోట ఎట్లా బారిస్తాడు?
ఈయన ఈయన.
అసలు.